ఎస్ఐబీ డీఎస్పీ ప్రణీత్ రావు సస్పెన్షన్ వ్యవహారంలో వెలుగులోకి సంచలన విషయాలు వస్తున్నాయి. ప్రస్తుతం డీజీపీ ఆఫీసులో పనిచేస్తూ ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రణీత్ రావును తెలంగాణ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ప్రణీత్ రావుకి సంబంధించిన కీలక విషయాలు ఇన్వెస్టిగేషన్ లో వెలుగు చూస్తున్నాయి. ప్రణీత్ రావు ఎస్ఐబి ఆఫీసులో నలభై రెండు హార్డ్ డిస్క్లను మాయం చేశాడు. ల్యాప్టాప్ సిస్టమ్స్ లో ఉన్న డేటాని క్రాష్ చేశాడు. గత ప్రభుత్వంలో ఉన్న డేటాని తొలగించాడు. ఎస్ఐబి రూమ్ లో ఉన్న కాల్ డేటాని తగలబెట్టాడు. కీలక నేతలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్, కాల్ డేటా రికార్డులని, ఫోన్ కి సంబంధించి ఐఎంఈఐ నెంబర్స్ ని తగలబెట్టాడు. ఎలక్ట్రీషియన్ సాయంతో సీసీ కెమెరాలు ఆఫ్ చేయించి డేటా మాయం చేశాడు. డేటాబేస్ లో ఉన్న పదహారు వందల పేజీల డేటాని ఎస్ఐబి ఆఫీస్లోనే పెట్రోల్ తో తగలబెట్టాడు ప్రణీత్ రావు. గత ప్రభుత్వంలో ఎస్ఐబి పేరుతో అధికారాన్ని మిస్యూజ్ చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొన్న ప్రణీత్ రావును తెలంగాణ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ప్రస్తుతం డీజీపీ కార్యాలయంలో పనిచేస్తున్నాడు ప్రణీత్ రావు. ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు ప్రణీత్ రావు. పూర్తి వివరాలు మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, ఇంతగా ఏమని చెప్పాలి అంటే హార్డ్ డిస్క్ ని మాయం చేయటం, ఆఫీస్లోనే తగలబెట్టేయటం, రికార్డ్స్ అన్నింటినీ, ఇతని మీద ఎలాంటి స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోబోతున్నారు? ఇతనికి సహకరించిన వారు ఎవరు అనే దానికి, అతనికి అండగా నిలిచింది ఎవరు? దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కొనసాగుతోందా?
ఖచ్చితంగా ఇది చాలా పెద్ద బ్లాస్టింగ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో అనేకమైన ఆరోపణలు వచ్చాయి, కానీ ఏకంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఆరోపణలు చాలామంది చాలా గత ప్రభుత్వాలు ఎదుర్కొన్నాయి. కానీ గత ప్రభుత్వానికి సంబంధించి ప్రణీత్ రావు చేసిన వ్యవహారం మాత్రం తీవ్ర సంచలనంగా మారింది. దాదాపు ఎస్ఐబి రూమ్లో ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజే ఎస్ఐబి రూమ్లో నలభై రెండు హార్డ్ డిస్క్లను మాయం చేశాడు. దానికి సంబంధించిన ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఇది చూడొచ్చు. ఈ రిపోర్ట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. మనం క్లియర్గా తెలంగాణ ప్రభుత్వం నిన్న ఆయన్ని సస్పెండ్ చేసిన సమయంలో డి ప్రణీత్ కుమార్ అలియా అలియాస్ ప్రణీత్ రావు డిఎస్పీ ఎస్ఐబిగా పనిచేస్తున్నటువంటి ఇతను మొత్తం దాదాపుగా తెలంగాణ ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు ఇక్కడ దీంట్లో ఎస్ఓటీ రూమ్లో ఉన్నటువంటి ఎస్ఐబికి సంబంధించినటువంటి రిమూవింగ్, రిప్లేసింగ్ నలభై రెండు హార్డ్ డిస్క్లని సిస్టమ్స్ అన్నిటి కూడా మాయం చేశాడు. దాంతోపాటుగా డెస్క్టాప్తో పాటు ల్యాప్టాప్స్ ఇవన్నీ కూడా లాగర్ రూమ్లో ఉన్నటువంటి వీటన్నిటి కూడా ఎరేజ్ చేయడంతో పాటుగా ఇంపార్టెంట్ డేటాని, సిడిఆర్స్ని, ఐఎంఈఐ నెంబర్స్ని, ఐపీ ఐపీడిఆర్ డేటాని, స్పెషల్ ఆపరేషన్ టార్గెట్స్ ఫ్రమ్ డేటాబేస్లో ఉన్నటువంటి మొత్తం ఒక ఇన్ఫర్మేషన్ అంతా కూడా పూర్తిగా ఆయన డిస్ట్రాయ్ చేశాడు. దాంతోపాటుగా leading destruction to all available data, criminal ఇంటెన్షన్తోని అతను మొత్తం ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయినట్టుగా క్లియర్గా మెన్షన్ చేశారు. దాదాపుగా ఈయన పైన వచ్చిన ఆరోపణలు ఫోన్ ట్యాపింగ్ సంబంధించి గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్న సమయంలో రేవంత్ రెడ్డితో పాటుగా బండి సంజయ్ లాంటి వ్యక్తులు కూడా ప్రణీత్ రావు పైన అనేకమైన ఆరోపణలు చేశారు. ఇది క్లియర్గా ఆయన చేసినటువంటి వ్యవహారానికి సంబంధించిన రిపోర్ట్ ఇది. నలభై రెండు హార్డ్ డిస్క్ని ధ్వంసం చేశాడు. డెస్క్ టాప్ని, ల్యాప్టాప్లో ఉన్నటువంటి మొత్తం డేటానంతా కూడా ఎరేజ్ చేశాడు. ఒక ఎలక్ట్రీషియన్ సాయంతో సీసీ కెమెరాలన్నింటినీ కూడా ఆఫ్ చేసి సీసీ కెమెరాలన్నీ పూర్తిగా కూడా బంద్ చేసి ఇతను ఈ డేటా అంతా కూడా అరేంజ్ చేసినట్టుగా రిపోర్ట్లు తెలిపారు. దాంతోపాటుగా ఒక ఫిజికల్ డేటా పదహారు వందల పేజీలతో ఏదైతే ఫోన్ ట్యాపింగ్ చేసిన సమయంలో వచ్చిన డేటా ఉందో ఆ డేటాకు సంబంధించిన దాంట్లో కూడా పెట్రోల్ పోసి అదే ఎస్ఐబి కార్యాలయంలో తగలబెట్టినట్టుగా కూడా ఎవిడెన్సెస్ రావడంతో తెలంగాణ ప్రభుత్వం ఈయన సస్పెండ్ చేసింది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించి గతంలో అప్పటి పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డి చాలాసార్లు అనేక సార్లు ప్రణీత్ రావు పేరుని చెప్పారు. ప్రణీత్ రావు ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ రేవంత్ రెడ్డి ఆయన కుటుంబ సభ్యులకు సంబంధించిన ఫోన్లు కావచ్చు, రేవంత్ రెడ్డితో పాటుగా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతల ఫోన్లన్నీ కూడా ట్యాపింగ్ చేస్తున్నట్టు గతంలో ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆధారాలతో ప్రస్తుతం ప్రణీత్ రావుని సస్పెండ్ చేసింది. నలభై రెండు హార్డ్ డిస్క్లు మాయం చేయడంతో పాటుగా ల్యాప్టాప్లు సిస్టంలో ఉన్నటువంటి మొత్తం డేటానంతా కూడా అరేంజ్ చేయడంతో పాటు ఈ డేటాను డిస్ట్రాయ్ చేయడం, ఒక ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆయన తీసుకొచ్చి ఎస్ఐబి కార్యాలయంలో ఉంచి ఆ సీసీ కెమెరాలను కూడా ఆఫ్ చేసి ఈ మొత్తం డేటాను కూడా అరెస్ట్ చేశారు. దీని దీని వెనకాల తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్స్లో రిజల్ట్ వచ్చిన రోజే ఈ వ్యవహారం చేశారు కాబట్టి దీని వెనకాల మోటివ్ అంతా కూడా ఏంటనేది ప్రస్తుతం ప్రణీత్ రావుకు సంబంధించిన వ్యవహారంలో ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నారు. ఈ కేసుని చాలా సీరియస్గానే తెలంగాణ ప్రభుత్వం తీసుకుంది. గతంలో కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అనేక ఆరోపణలు వచ్చాయి, కానీ ఇక్కడ కూడా ఆధారాలు భయపడలేదు. కానీ ఈసారి ఆధారాలతో సహా తెలంగాణ ప్రభుత్వం ఆయన ఏమేం చేశాడనే విషయాన్ని చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. మనం చూడొచ్చు. ఇంకొక కీలక విషయం, ఎట్టి పరిస్థితుల్లో ఇతను హైదరాబాద్ సిటీ వదిలిపెట్టి వెళ్ళరాదన్న ఇన్ఫర్మేషన్ కూడా ఆయన సస్పెన్షన్ ఆర్డర్లో ఇచ్చారు. ఆయన ఖచ్చితంగా హైదరాబాద్లోనే ఉండాలి, పోలీసు హెడ్ క్వార్టర్స్ వదిలిపెట్టి పోరాదు, పోలీసులకు అందుబాటులో ఉండాలనే విషయాన్ని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. దీన్ని బట్టి తెలంగాణ ప్రభుత్వం ప్రణీత్ రావుకు సంబంధించిన వ్యవహారంలో అనేక కీలకమైన వ్యవహారంలో విషయాల్లో ఆయన పాత్ర ఉంది. గతంలో అనేక మంది లీడర్లకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, కాల్ డాటా, సీడీఆర్లు, దాంతోపాటు ఐఎంఈ ఐఎంఈ నెంబర్లకు సంబంధించి ఫోన్ నెంబర్ డేటా అంతా కూడా పూర్తి స్థాయిలో మిస్ అయింది. ఎక్కడ కూడా కనీసం ఒక్క హార్డ్ డిస్క్ కూడా లేకుండా గత ప్రభుత్వం చేసినటువంటి అన్ని యాక్టివిటీకి సంబంధించినటువంటి డేటా అంతా కూడా మిస్ అయింది. కాబట్టి దీనిపైన ఖచ్చితంగా కేసు కూడా నమోదు చేసే యోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉంది. దాంట్లో భాగంగానే ప్రణీత్ని సస్పెండ్ చేశారు. దాంతోపాటు ఆయన హైదరాబాద్ వదిలిపెట్టి వెళ్ళకూడదు, హెడ్ క్వార్టర్స్లో అందుబాటులో ఉండాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ప్రణీత్ వ్యవహారం ఏ రకంగా వెళ్తుంది, గత ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆధారాలు ఒకవేళ బయట పెడితే ఈ దేశంలోనే పెద్ద కేసుగా మారుతుంది. ఎందుకంటే అనేక ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన ఆరోపణలు వచ్చాయి, ఫోన్ ట్యాపింగ్ చట్టవిరుద్ధంగా జరుగుతుంది.
Okay
ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫోన్ ట్యాపింగ్ చేయడానికి వీలేదు. సుప్రీంకోర్టు గతంలో అనేక జడ్జిమెంట్లు ఇచ్చిన నేపథ్యంలో ఫోన్ ట్యాపింగ్, ఫోన్ డాటా మొత్తం గత ప్రభుత్వంలో ముఖ్యులకు సంబంధించిన డేటా అంతా కూడా మొత్తం మాయం చేశాడు. కాబట్టి ఈ వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం కొంత సీరియస్గానే వెళ్ళే అవకాశం వస్తుంది. దాంట్లో భాగంగానే ప్రణీత్ని అయితే సస్పెండ్ చేశారు. ఈ సస్పెన్షన్ తర్వాత ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుంది, ఈ డేటా అంతా కూడా ఆయన ఎవరికి ఇచ్చాడు, ఎక్కడ డిస్ట్రాయ్ చేశాడు, ఈ నలభై రెండు హార్డ్ డిస్కుల్లో ఉన్న డేటా అంతా కూడా ఏం జరిగింది, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తేనే అన్ని విషయాలు బయటకు వస్తాయి. కాబట్టి ఈ కేసులో తెలంగాణ ప్రభుత్వం కొంత సీరియస్గా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది.
right Vijay, thank you.
ప్రణీత్ రావును సస్పెండ్ చేశారు. ఆ సస్పెండ్ లెటరే మనం చూస్తున్నాము. గత ప్రభుత్వంలో ఎస్ఐబి పేరుతో అధికారాన్ని మిస్యూజ్ చేశాడు ఇతను. తెలంగాణ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ప్రస్తుతం డీజీపీ కార్యాలయంలో పనిచేస్తున్నాడు ప్రణీత్ రావు. ప్రతిపక్ష నేతల ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, గత ప్రభుత్వంలో ఉన్న డేటాని మొత్తం తొలగించాడు. నలభై రెండు హార్డ్ డిస్క్లని మాయం చేశాడు. కీలక నేతలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్, కాల్ డేటా రికార్డులు అండ్ ఫోన్ నెంబర్ కి సంబంధించిన ఐఎంఈఐ నెంబర్స్ అన్నింటినీ తీసేశాడు. అలాగే ఆఫీస్ లో ఉన్న రికార్డ్స్ ని ఆఫీస్ లోనే తగలబెట్టాడు. ఒక ఎలక్ట్రీషియన్ సాయంతో సీసీ కెమెరాలు ఆఫ్ చేయించి డేటా మొత్తం మాయం చేశాడు. సో ప్రణీత్ రావుని సస్పెండ్ చేశారు అధికారులు. దానికి సంబంధించిన నోటీస్ ని మనం చూస్తున్నాము, సస్పెన్షన్ లెటర్ ని చూస్తున్నాము. ప్రస్తుతం ఆయన డీజీపీ కార్యాలయంలో పనిచేస్తూ ఉండగా అధికారులు అతన్ని సస్పెండ్ చేశారు.